నల్గొండ లోక్‌సభ నియోజకవర్గంలో మారిన రాజకీయ సమీకరణాల మధ్య అభ్యర్థులు ప్రచారం ముమ్మరం చేశారు. గుర్తింపు పొందిన జాతీయ, ప్రాంతీయ రాజకీయ పార్టీల నుంచి ఎనిమిది మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మరో పద్నాలుగు మంది స్వతంత్రులు కూడా పోటీ చేస్తున్నారు. అయితే ప్రధాన పోటీ బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ల మధ్య ఉంటుందని మా విలేకరి రామకృష్ణ తెలియజేస్తున్నారు.
మాజీ మంత్రి కె జానారెడ్డి తనయుడు కుందూరు రఘువీర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ మొదటిసారి పోటీకి దింపగా బీఆర్ఎస్ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి బరిలో ఉన్నారు. మాజీ శాసనసభ్యులు శానంపూడి సైదిరెడ్డి ఈసారి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. హుజూర్నగర్ నుంచి గత ఏడాది శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన సైదిరెడ్డి బీజేపీలో చేరి పోటీకి దిగారు. కాంగ్రెస్ అభ్యర్థి తరపున మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తుండగా ఏఐసీసీ తెలంగాణ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి సూర్యాపేట, కోదాడ, హుజూర్నగర్ రోడ్ షోల్లో పాల్గొని పార్టీ అభ్యర్థి విజయం కోసం ప్రచారం చేశారు. ప్రచార సభల్లో మాట్లాడుతూ స్థానికంగా పరిశ్రమలు పెట్టించి యువత ఉపాధి కల్పనకు కృషి చేస్తానని రఘువీర్రెడ్డి హామీ ఇస్తున్నారు.
జిల్లాలో ఇండస్ట్రీస్ రావడానికి నా వంతు కృషి నేను చేస్తాను, మీ అందరికీ తెలియదు. నక్కల్ దిండి కానీ, డిండి ప్రాజెక్ట్ కానీ, హెచ్ఎల్సీ, ఎల్ఎల్సీ కానీ ఇవన్నీ ఆగిపోయి ఉన్నాయి. కంప్లీట్ చేస్తే గ్రామీణ ప్రాంతంలోనే నివసించే వీళ్ళందరికీ కూడా ఫస్ట్ సాగునీరు, తాగునీరు అందిందంటే వ్యవసాయము వీటన్నిటికీ ప్రాధాన్యత వస్తుంది.
బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి తరపున ఆ పార్టీ అధినేత మాజీ మంత్రి కె చంద్రశేఖరరావు స్వయంగా ప్రచారం చేశారు. పార్టీ ప్రచారంలో భాగంగా చేపట్టిన బస్సు యాత్రను నల్గొండ లోక్సభ స్థానం నుంచే ప్రారంభించి కార్యకర్తలను ఉత్సాహపరిచారు. రైతు బిడ్డనైన తనను గెలిపిస్తే వ్యవసాయ రంగ సమస్యలపై పనిచేస్తానని కృష్ణారెడ్డి చెబుతున్నారు.
వ్యవసాయదారుల కొరకు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం చేసే విధంగా పార్లమెంట్ లో పోరాటం చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి నామినేషన్ ర్యాలీలో కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు పాల్గొన్నారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నల్గొండలో బహిరంగ సభలో పాల్గొనగా పార్టీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేశారు. తనను గెలిపిస్తే యువతకు స్వయం ఉపాధి పథకాలను అమలు చేస్తానని, ప్రత్యేక IT corridor ఏర్పాటుకు కృషి చేస్తానని సైదిరెడ్డి హామీ ఇస్తున్నారు.
దేశ సమగ్రత, దేశం మంచిగా ఉండాలన్నా, ఈ దేశ అభివృద్ధి పురోగమించాలన్నా, దేశం భద్రంగా ఉండాలన్నా నరేంద్ర మోడీ గారి నాయకత్వం అయితేనే సాధ్యమైతది. మన.
బీజేపీ అభ్యర్థి బీఆర్ఎస్ నాయకుడు కావడం, కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు ఇద్దరు కొత్తవారు కావడంతో నల్గొండ పోటీపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.